Tirupati laddu కల్తీ గురించి నిజాలు నిగ్గు తేల్చేందుకు సుప్రీంకోర్టు సిబిఐ ఆధ్వర్యంలో కమిటీని వేయటాన్ని మనం అందరం ఆహ్వానించాలి. అయితే ఇప్పటికీ కమిటీని ఫామ్ చేసినట్టు లేదు. అలాగే ఫా కమిటీ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ పరిశీలన అంశాలు ఏమిటో నిగ్గు తేల్చినట్టు లేదు. కమిటీ ఫార్మేషన్ బట్టి విషయాలను ఏ పరిశీలన అంశాలను ఏమైతే ఇచ్చారో దానిని బట్టి అసలు ఈ కమిటీ చక్కగా పనిచేస్తుందా లేకపోతే వన్ మోర్ పొలిటికల్ కమిటీ అంటే ప్రత్యర్థులను వేధించటానికి ఇబ్బంది పెట్టడానికి వేసిన కమిటీగా అని మనకు అర్థమవుతుంది. అంటే ఇప్పుడు పంజాబ్, హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ ఇబ్బందుల్లో పడటము, అలాగే మహారాష్ట్ర, జార్ఖండ్లలో కూడా పరిస్థితులు అనుకూలంగా లేకపోవటం వల్ల మోడీ ప్రతిష్ట దిగజారిపోయింది, మోడీ అధికారం కూడా దిగజారిపోయింది. కాబట్టి ఆయన సిబిఐ చంద్రబాబుకు వ్యతిరేకంగా లేకపోతే నిష్పక్షపాతంగా పనిచేసే ఒక సిబిఐ అధికారులను నియమిస్తారా లేదా అన్న చర్చ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జోరుగా సాగుతోంది. అసలు ఇక్కడ అసలు వస్తున్న సమస్య ఏమిటంటే లడ్డూ ప్రసాదం ఇతర చోట్ల కల్తీ నెయ్యితోటి పూజా కార్యక్రమాలు చేశారనేది మొదటి ఆరోపణ. అది ఎవరి కాలంలో చేశారనేది తేల్చాల్సి ఉంది. అయితే చంద్రబాబు చేసిన పై ఆరోపణలు నిజానిజాలు బయటకు రావాల్సి, అంటే ఆ రోజుల్లో ఆ నెయ్యితోటి తయారు చేసిన లడ్డూలు మరి ఇతర పదార్థాలు ఉండాలి, అవి ఇప్పుడు లేవు. లేని పదార్థాల మీద ఏ సిట్ అయినా ఏం విచారణ చేస్తుంది? అన్ని డాక్యుమెంట్స్ మీద ఆధారంగా చేయాల్సి ఉంటుంది. డాక్యుమెంట్లను సక్రమంగా రూపొందించడంలో మన సిబ్బంది ఆరితేరిన వారు కదా, వారు ప్రభుత్వ సిబ్బంది అయినా లేకపోతే టీటీడీ సిబ్బంది అయినా అలాగే జరుగుతుంది. ఇప్పుడు ఇరిగేషన్ కాంట్రాక్టులోను వాటిల్లోనూ చేసే వ్యవహారాలు చూస్తున్నాం కదా, అబద్ధాలు చెప్పటంలోనూ దొంగరాతలు రాయటంలోనూ మన వాళ్ళు చాలా నిష్ణాతులు. ఆ నిష్ణాతుల నుంచి సిట్ ఏమి రాబడుతుందో మనం చూడాల్సి ఉంటుంది. అంటే ఎప్రూవర్లను ఎవరన్నా బెదిరించి లేకపోతే బుజ్జగించి ప్రలోభపరిచి ఎవరినైనా ఎప్రూవర్లుగా మార్చుకోవాలి. ఆ ఎప్రూవర్ మాటకి సాక్ష్యాలు లేకుండా ఏం విలువ ఉంటుంది? అది కోర్టుల ముందు నిలువ నిలబడుతుందా అంటే సిబిఐ ఆధ్వర్యంలో నడిచే సిట్ ద్వారా ప్రత్యర్థులను బదనాం చేయటానికి మాత్రం అవకాశం ఉందని చెప్పాలి. ఆ సమయంలో తిరుమలకు సప్లై చేసే నెయ్యిని కనీసం సీజ్ చేసి ఎక్కడైనా పెట్టారంటే అది కూడా లేదు. లేని నెయ్యి మీద, లేని లడ్డు మీద ఏమి టెస్టులు చేస్తారు, ఎలా చేయగలరు అన్న ప్రశ్న తలెత్తుతుంది. కాబట్టి సిబిఐ ఆధ్వర్యంలో కమిటీ వారికి ఉన్న ఏకైక సోర్స్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలరావు గారు, అలాగే చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్, అలాగే అంతకుముందు పనిచేసిన ఈవోలుగా పనిచేసిన అధికారులను ధర్మారెడ్డిని ఇతరులను కూడా పిలిచి ప్రశ్నలు అడగవచ్చు, అడగ అడిగే అవకాశం ఉన్నది. కానీ వారి నుంచి ఏ విషయాలు రాబట్టగలుగుతారు? ఎప్పుడు డాక్యుమెంట్లు అన్నీ చాలా క్లియర్గా ఉంటుంది కదా. ఆయన కూడా చాలా సీనియర్ అధికారి కాబట్టి ఏం జరుగుతుందో చూద్దాం. కాబట్టి స్వామివారి ప్రసాదం విషయంలో ఖచ్చితమైన నిజం రావాలి అంటే కేవలం శ్యామలరావుకు, చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్కి, పవన్ కళ్యాణ్కి లై డిటెక్టర్ పరీక్షలు నిర్వహించాలని కూడా డిమాండ్లు వస్తున్నాయి. అంటే ఇది తీవ్రమైన డిమాండ్ అనుకోండి, ఖచ్చితంగా అయితే డిమాండ్లు అయితే వస్తాయి. వీళ్ళు నిజాలే చెప్తారంటే చంద్రబాబుకు నిజం చెప్పే అలవాటు ఎప్పుడూ లేదు. ఇప్పుడు తొందరపడి నోరు జారి తిరుమల తిరుపతి లడ్డు తయారీలో కల్తీ నెయ్యి, గొడ్డు కొవ్వు కలిసినా లేకపోతే పంది కొవ్వు కలిసినా కల్తీ నెయ్యిని వాడారని కూడా అన్నాడు. అసలు నెయ్యి బదులు కల్తీ మొత్తం దీనినే వాడారు, యానిమల్ ఫ్యాట్ని వాడాడని కూడా ఒకసారి అన్నారు. దానిని ఈవో గారు అటువంటి నెయ్యిని వాడలేదు, వెనక్కి పంపించామని చెప్పారు. ఇక్కడ ఏదన్నా లోపం జరిగిందా, నిజం ఉందా లేదా అంటే మూమెంట్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. అసలు ఈ ఈ లోపుగా అసలు నెయ్యి కాని నెయ్యినే వాడారు, అసలు అందులో నెయ్యే లేదు అని కూడా కొందరు సైంటిస్ట్, సైన్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు చెప్తా ఉన్నారు. అది అలాగే అక్కడ ఏదో ఉత్తరాఖండ్లోని జో భోలేబాబా ఆశ్రమం నుంచి అక్కడి నుంచి డైరీ నుంచి వస్తున్నది, ఆ వస్తున్నది నేరుగా ఈ దేవస్థానానికి వస్తున్నది అని కూడా వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ అంటే ఇది కమర్షియల్ ట్యాక్స్ వాళ్ళు కానీ ఇతరులు కానీ సేకరించిన ఈ విలువైన సమాచారాన్ని ఖచ్చితంగా క్రోడీకరించి తప్పిదం ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది అనే విషయాన్ని నిగ్గు తేల్చాల్సి ఉంది. ఎవరు కారణం ఎవరైతే వారిని శిక్షించాల్సి ఉంది. అయితే నెయ్యి ధర చాలా తక్కువగా ఉండటం వల్ల కల్తీ జరిగే అవకాశం ఉన్నదన్నమాట ఒట్టి మాట. నెయ్యిని ఆ ధరకు సరఫరా చేయవచ్చు. ఇంతకుముందు రెండు వందల అరవై ఏడు రెండు వందల డెబ్భై స్థాయిలో కొనుగోలు చేశారు. ఇప్పుడు మూడు వందల ఇరవై ఎంత పెట్టారు. కాబట్టి అది ఆ నెయ్యిని అంటే రెండు రకాల నెయ్యి, ఒకటి మీగడ తీసి నెయ్యి తయారు చేయటం పద్ధతి ఒకటి, అంటే నెయ్యి పాలు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. మీగడ కాకుండా పెరుగు తయారు చేసి పెరుగు నుంచి వెన్న తీసి వెన్న నుంచి నెయ్యి తయారు చేస్తే దాంట్లో కొంచెం ప్రాబ్లం ఉండొచ్చు. కానీ దీనికి ఎందుకంటే మీగడ తీసిన నెయ్యిని మీగడ తీసిన పాలను మళ్ళీ వినియోగదారులకు విక్రయించడం ద్వారా రైతులకు ఇచ్చిన దానికంటే రెట్టింపు మొత్తాన్ని పాడి సంస్థలు సంపాదిస్తున్నాయి కాబట్టి వాటికి నష్టం అనే ప్రసక్తే లేదు. ఎలా జరిగింది, ఏ పద్ధతిలో నెయ్యిని సరఫరా చేస్తున్నారు, టెండర్ డాక్యుమెంట్లో ఏ పద్ధతిలో నెయ్యి తయారు చేసింది సరఫరా చేయాలని ఉన్నదా, అలాగే ఈ నేతిని స్వామివారికి నైవేద్యం పెట్టే లడ్డూల్లో ఉపయోగించారా లేక భక్తులకు ఇచ్చే లడ్డూల్లో ఉపయోగించారా, అక్కడ జరిగినా ఇట్ట ఇక్కడ జరిగిన అపచారం అపచారమే, ఎక్కడ జరిగిందనే విషయాన్ని కూడా నీకు తేల్చాల్సి ఉంటుంది సిట్.
అలాగే చంద్రబాబు నాయుడు శ్యామలరావు మధ్య ఎన్నిసార్లు ఫోన్ సంభాషణలు జరిగాయి, ఎందుకు యాభై రోజులు పైగా దాచిపెట్టాల్సి వచ్చిందని కూడా కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్న విషయం మీద అనేది శ్యామలరావుని మొదటగా ఇంటరాగేట్ చేస్తే నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఈ సబ్జెక్టును డీవియేట్ చేయాలని అనుకుంటే వారు చేసే మార్గం లడ్డు కల్తీ అపచారం అనే దాని నుంచి వివాదాన్ని పక్కకు నెట్టాలి అని భావిస్తే వారికి ఉన్న ఏకైక విధానం నెయ్యి రేటు మీద. నెయ్యి సప్లై చేసిన కంపెనీ వాడు అంత తక్కువ ధరలో క్వాలిటీ నెయ్యిని ఇవ్వలేడు అనే కోణంలో దర్యాప్తును ముందుకు తీసుకువెళ్ళి అసలు విషయాన్ని దాపెట్టి కేవలం ఇందులో కాంట్రాక్టులు ఎలా జరిగింది, అందులో ఏ నిబంధనలు పాటించలేదనే కోణంలో జరుపుతారు తప్ప ఆ డబ్బులు చేతులు మారాయి అనే ఆరోపణలు చేస్తారు తప్ప ఇక అసలు నిజం బయటకు రాదన్న అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చాక ఈ కల్తీ జరిగింది అంటే చంద్రబాబు నాయుడు నేను వచ్చాక ఈ కల్తీని బయటపెట్టాను అని చెప్తున్నా, అది ఎప్పటి నుంచో జరుగుతున్నది, ఈ కల్తీ నేను బయట పెట్టాను అని. మరి చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా ఇంత తక్కువ ధరకు ఎలాగా వసూలు చేసే నెయ్యిని స్వీకరించారు ఆ టైంలో? అలాగే కేఎఫ్సి అంటే కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ కేఎంఎఫ్ ఎలాగా తక్కువ రేటుగా సరఫరా చేసింది అనేది ఒక అంశం అయితే, ఈ ఏఆర్ డైరీకి టెండర్ ఎవరు ఇచ్చారు, టెండర్ ఎవరి సమయంలో కేటాయించారు, వారు సరఫరా ఎప్పుడు మొదలుపెట్టారు, వారికి తగినంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ నెట్వర్క్ ఉందా, అంత నెయ్యి భారీగా నెయ్యిని సరఫరా చేయడానికి సొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా, లేకపోతే టెండర్ డాక్యుమెంట్లో ఇన్ఫ నెయ్యిని ఇతరుల నుంచి సేకరించి ఈ ఈ ఏఆర్ డైరీ సరఫరా చేసే అవకాశం ఉన్నదా అంటే ఆ టెండర్ డాక్యుమెంట్ని వెబ్సైట్లో పెట్టకుండా ఇప్పుడు ఈవో గారు మతలబ్ చేస్తున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. మరి ఎప్పుడు పెడతారు టెండర్ డాక్యుమెంటు, అసలు వాస్తవాలు ఏమిటి అంటే చాలా కాలం నుంచి తతంగా నడుస్తుంటుంది. బోత్ వైసీపీ పాలనలో ఉన్న ధర్మకర్తలను లేకపోతే పర్చేజింగ్ కమిటీని లే ఈవోలను, ఇప్పుడు చంద్రబాబు హయాంలో ఈవోలను వారిని కూడా శిక్షించాల్సింది. ఎవరు కారణము, ఇందులో ఏది నాకు ఇది నీకు అది అని క్విడ్ ప్రోకో ఏమైనా జరిగిందా, డబ్బులు చేతులు మారాయా అనే అంశాన్ని కోణంలో కూడా ఖచ్చితంగా సిట్ నిర్ధారించాల్సి ఉంటుంది. అయితే ఇందులో సిట్కి అనేక సమస్యలు ఉన్నమాట నిజమే. ఎందుకంటే ఆ నెయ్యి లేదు, ఆ లడ్డూ లేదు, ఇక దేని మీద విచారణ చేస్తారు? ఎండమావుల్లో నీరు ఎంత ఉంది అని లెక్కే లెక్కెట్టమంటే ఎలా అని నీటి కొలస ఎలా నీరు కొరవలేరో, అలాగే నెయ్యి మీద లేని లడ్డు ప్రసాదం కూడా ఎలా రాబోయే విచారణ తుది నివేదికగా అలాగే ఉంటుందని కూడా అంచనాలు వెలువడుతున్నాయి. అంటే లడ్డూ లేదు, నెయ్యి లేదు, విచారణ ఎవరి మీద చేస్తారు అనే అంశం.
నీ ప్రసాదంలో విషయంలో అపచారం చేసిన ప్రతివాడు, అలాగే ప్రతిరోజు నీ గౌరవాన్ని ఉద్దేశపూర్వకంగా డిబేట్ల రూపంలో మీడియా మాధ్యమాల ద్వారా అసహ్యంగా మాట్లాడుతున్న ప్రతివాడు రక్తం కక్కుకొని చావాలి స్వామి అని వెంకటేశ్వర స్వామి నిజమైన భక్తులు చెప్తున్నారు. ఈ నెయ్యిని కల్తీకి కారకులైన వాళ్ళందరూ రక్తం కక్కుకొని చావాలి, లేకపోతే జైళ్లలో మగ్గాలన్న అభిప్రాయం కూడా సామాన్య జనంలో బలంగా ఉంది.